చేరలేవని పరిశుద్ధ గ్రంథం బైబిల్ సెలవిస్తుంది. నీవు అపవిత్రుడుగా ఉన్నావా? విగ్రహారాధకుడుగా ఉన్నావా? మరి అపహాస్యకుడుగా ఉన్నావా? దుష్టత్వంలో ఉన్నావా? కామత్వంలో ఉన్నావా? చెడ్డ పనిలో ఉన్నావా? చూస్తున్నాడమ్మా చెల్లి, చూస్తున్నాడు తమ్ముడా, నీవు చేసే చెడ్డ పనులన్నీ చూస్తున్నాడు ఆయన. ఆయన నీ కొరకు ఆలోచిస్తున్నాడు. చచ్చిపోతే పాతాళంలో అగ్నిగుండంలో నా పిల్లలు వేలాడుతారే, అయ్యో దేవుడు ఎంతగా ప్రేమించాడు తెలుసా మీ కొరకు. అమ్మా చెల్లి, తమ్ముడా, మీకు రెండు చేతులు ఎత్తి మేము నమస్కారం చేసి చెప్తున్నాం, ఈ సమయం నీది కాదు. ఒకనొక పట్టణమునకెళ్ళి సంపాదించమని వారులారా, మీ జీవం పాటిది. మీరు ఇంతలోనే కనబడి అంతలోనే మాయమైపోవు ఆవిరి వంటి వారే అని సెలవిస్తుంది దేవుని వాక్యం. ఎప్పుడు ఏమి సంభవిస్తుందో తెలియదు. మీకు ఎందుకు మేము నమస్కారం చేసి చెప్తున్నామంటే, చచ్చిపోతే పాతాళం ఉంది, అగ్నిగుండం ఉంది, దాన్ని తప్పించగలవాడు ఏ ముఖ్యమంత్రి లేడు, ఏ ప్రధానమంత్రి లేడు, ఏ అధికారి లేడు. కానీ సర్వలోకాధికారి అయిన యేసుక్రీస్తే నిన్ను రక్షించగలడు. ఆ యేసు పాదాల దగ్గర వచ్చి, ఓ ప్రభువా, నేను పాపినయ్యా, నన్ను క్షమించయ్యా, ఇంతవరకు నేను కన్ను నిన్ను కానగా అనేకమైన పనులు చేశానయ్యా, అయ్యో ఎవరు చూడలేదని అనుకున్నానయ్యా, నీకు సమస్తము తెలుసయ్యా, మరుగైనది ఏది దాచబడదు, సమస్తము నీకు తెలుసు ప్రభువా, నన్ను క్షమించమని ప్రభు పాదాలు పడితే ఆయన నిన్ను క్షమించి ఆయన నిన్ను మిద్దె ఏడు, వెండి ఏడు, బంగారం ఏడు కానీ పరలోక రాజ్యములో నీకు స్థానము కల్పిస్తున్నాడు. ప్రియులరా, ఓ యవనస్తుడా, ఇక సినిమాలు కావాలనుకుంటున్నావా? ఓ యవనస్తులారా, ఇక సీరియల్లో ఇక మంచి మంచివి చూడాలనుకుంటున్నావా? పాపము నీ దగ్గర పొంచి ఉంది, నీ ఇంట్లోనే ఉంది, నీ జోబులో సెల్ ఫోన్లోనే ఉంది పాపం. ఆ పాపం నిన్ను చూసేటప్పుడు బాగా చాలా బాగా కానుస్తుంది, కానీ నిన్ను చివరకు నరకానికి అగ్నిగుండానికి తీసుకొని పోయి అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదు, యుగ యుగాలు కాలాలి నీ ఆత్మ. నశించుతున్న ఆత్మలను వెతికి రక్షించడానికి మనిషి కుమారుడుగా యేసుక్రీస్తు ప్రభు వచ్చి శిలువ మరణము పొంది ఆయన రక్తము కార్చి ఆయన మరణించి సమాధి చేయబడి మూడవ దినమున సజీవుడుగా లేచిన యేసుక్రీస్తు సెలవిస్తున్నాడు, శిలువను గూర్చిన వార్త నశించున్న వారికి వెర్రితనము, రక్షింపబడుతున్న నిన్ను దేవుని శక్తి ఉన్నది. ఈ దినమే రక్షణ దినం. ఇదే మంచి శుభవార్త, ఇదే మంచి మాటలు ఈ వీధుల్లో కేకలు పెట్టి చెప్తున్నాం. మరలా మరలా మేము వస్తామో రామో, మేము కూడా కానొస్తామో కానరామో, కానీ దీపం ఉండగా నీ ఇల్లు ఎలా చక్క పెట్టుకుంటున్నావో ఉదయకాలము, నీ ఇల్లు ఎలా శుభ్రం చేసుకుంటున్నావో, అలాగే నీ శరీరం అనే ఇల్లు శుభ్రం చేసుకో, పాపం అనే డాగు కడుక్కో, నీలో ఉన్న ప్రతి అవిధేయత తీసుకో, పరిశుద్ధుడిగా జీవించు. పవిత్రుడైన యేసుక్రీస్తు రక్తంలో కడగబడితే నీవు పరిశుద్ధుడివే, నీవు పరలోక రాజ్యానికి వారసుడివే. ఇదే అనుకూల సమయం. యేసుక్రీస్తు ప్రభువుని నీ నోటితో ఒప్పుకుంటే నీ ఒక్కడివే కాదు, నీవును నీ ఇంటి వారు రక్షణ పొందుతారు. ఈ మంచి మాటల చేత మీరు ఉదయకాలమే సహోదరులు వచ్చారు, వారు మంచి మాటలు చెప్పిపోయారని నీవు విశ్వసించి మా సోదరులు కరిపత్రాలు ఇస్తున్నారు, బైబిల్ పంచుతున్నారు. ఆ చక్కని మాటలన్నీ చదివి ఒకటికి పదిసార్లు చదివి పరలోక రాజ్యం సొంతం చేసుకోమని చెప్తూ ఈ మాటలు ముగిస్తున్నాం. మీ కొరకు మా సోదరులు ప్రార్థన చేస్తారు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.